హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు మా ఊర్లో అయితే ఇలా రేషన్ బియ్యం తీసుకొని మా అమ్మ అయితే జల్లెడ పడుతుంది. ఎందుకంటే మురుకులు చేయడానికి అయితే జల్లెడ పడుతుంది. ఈ రేషన్ బియ్యంలో నూక చాలా ఉంటుందండి. ఈ నూకలు అనేటివి సపరేట్ కావడానికి ఇలా జల్లెడతో అయితే జల్లిస్తారనమాట. ఇలా జల్లించిన తర్వాత ఈ బియ్యం కొంచెం డస్ట్లా ఉంటుంది కాబట్టి మేమైతే ఈ బియ్యంని కడిగి నీట్గా కడిగి అయితే పెట్టుకున్నామండి. చూడండి, ఇందులో చాలా డస్ట్ ఉంటుంది రేషన్ బియ్యం కాబట్టి. ఇలా జల్లెడ పట్టిన తర్వాత వీటిలో మొత్తం డస్ట్ అంతా వేరు చేసి సపరేట్ చేసేసుకోవాలి. తర్వాత వీటిని అయితే కడుక్కొని ఇలా ఎండకైతే ఒక గంట సేపు అయితే ఎండబెట్టుకుంది. ఇందులో శనగపప్పు, మినపప్పు, అలాగే పుట్నాల పప్పు ఇవన్నీ వేసి పెట్టుకుంది మా అమ్మ అయితే. ఇక్కడ చూడండి, మా అమ్మమ్మ అయితే మొత్తం ఇలా అంటుందన్నమాట ఎండకి. ఇది ఒక గంట టైం పాటు ఎండకి పెట్టిన తర్వాత మంచిగా మిల్లుకు తీసుకుపోయి గ్రైండ్ అయితే చేపించుకోవాలి. ఇలా మంచిగా ఎండాలండి. ఎండిన తర్వాతనే వీటిని అయితే మిల్లుకైతే వేసుకొని వచ్చినాం అనమాట. బయట అయితే చూడండి, కైట్స్ అయితే ఎగరేస్తున్నారు పిల్లలైతే.
sankranthi వచ్చిందంటే మనకి కైట్సే గుర్తొస్తాయి కదా. కైట్స్ అలాగే పిండి వంటలు, ఈ రెండు మాత్రం బాగా గుర్తొస్తాయి. అలాగే ముగ్గులు, మెయిన్గా ముగ్గులు అయితే గుర్తొస్తాయి. కోడి పందాలు అయితే మా సైడ్ అయితే ఏం ఆడరండి. ఇక్కడ చూడండి, పిల్లలు అయితే కైట్ ఎగరేస్తున్నారు. నేను కూడా కాసేపు ఎగరేస్తాను. నా చిన్నప్పుడు విషయాలన్నీ గుర్తొచ్చాయి అనమాట. బాగా ఎవరైతే పైకి ఎగురుతుందో వాళ్ళే విన్నర్ అయినట్టు. ఇక్కడ కొండ చూడండి ఎంత అందంగా ఉంటుందో. మేము ఆల్రెడీ కట్లపై పెట్టుకొని పిండి వంటలు అయితే స్టార్ట్ చేసాము. ఈ పిండి వంటలు మనం స్టవ్ మీద చేసే కంటే ఇలా కట్టెలపై పైన చేస్తే బాగుంటుంది కదండి, మంచి టేస్ట్ కూడా వస్తాయి అన్నమాట.
ముందైతే కడాయిలో అయితే వేడి నీళ్ళు వేసుకొని కాసుకుంటుంది. అలాగే నూకల పిండి ఉంటుంది కదా, బియ్యం పిండి, అందులోకి నువ్వులు, వామ, కారము, అలాగే సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది క్వాంటిటీ ఎక్కువ చేస్తుంటారు కదా, ఉప్పు కారం చూసుకుంటూ ఉండాలి, కలుపుకోవాలండి, అప్పుడే కరెక్ట్ వస్తుందన్నమాట. చూడండి, ఆల్రెడీ హై వాటర్ అయితే హీట్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ అయితే సపరేట్ చేసేసుకున్నాను. ఇప్పుడు అదే సేమ్ కడాయిలో ఆయిల్ అయితే వేసుకున్నాము. చూడండి, ఆ వాటర్ అయితే పిండిలో వేసుకొని కొంచెం కొంచెం ముద్దలా కలుపుకొని పెట్టుకోవాలన్నమాట. అందులో వేడి నీళ్ళల్లో కొంచెం చల్ల నీళ్ళు కలుపుకొని ఈ పిండి ముద్దనైతే ఇలా మన మురుకుల చపాతీ పిండిలా ఉంటుంది కదా, అలా చేసుకోవాలి. మా అమ్మ అయితే ఒకటేసారి చాలా చేస్తుందంటే ఈరోజు కొంచెమే అండి, మళ్ళీ రేపు కూడా చేస్తారనమాట. ఇలా పిండిని అయితే మంచిగా కలుపుకోవాలి. ఎంత కలుపుకుంటే అంత క్రిస్పీగా వస్తాయన్నమాట మురుకులు అయితే. చూడండి, ఇలా బాగా తీసుకొని ఒక ముద్ద తీసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది వాటర్ చల్లుకుంటూ బాగా కలుపుకోవాలండి. ఎంత క్రిస్పీగా రావాలంటే ఈ పిండి కొంచెం పలుచగా ఉంటేనే బాగుంటుంది, క్రిస్పీగా వస్తాయన్నమాట. ఈ మురుకుల పావు ఉంటుంది కదా, ఇందులోకైతే వేసుకుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇదైతే పాతకాలంలో యూజ్ చేస్తాం చూడండి, అదే మురుకుల పావు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. చేతులు అయితే చాలా నొప్పి పుడతాయండి వీటితో అయితే చేస్తే మాత్రం. కానీ మా వాళ్ళకైతే అలవాటు అయిపోయింది, నాకైతే అస్సలు చాలా నొప్పి పుడుతుంది, నేను చేయనండి. ఇక్కడ చూడండి, ఆయిల్ అయితే హీటెక్కింది. ఇప్పుడు ఇందులోకి మురుకులు అయితే మనకు ఎంత సైజ్ కావాలో చూసుకొని వేసుకోవచ్చు. చాలా వేడిగా ఉంటుందండి స్టవ్ అయితే, ఈ పొయ్యి అయితే.
చూడండి, నూనె కూడా మంచిగా కాలింది. మా అమ్మ అయితే దొడ్డు మురుకులు అయితే చేస్తుందన్నమాట. ఇవి చాలా బాగుంటాయి సన్న మురుకులు. అంటే వీటిలో పావులో ఉంటాయి కదా సైజెస్, మనకి ఏది నచ్చితే ఆ షేప్లో చేసేసుకోవచ్చు అనమాట. ఇలా కడాయిలో అయితే మొత్తం వేసుకుంటుంది మా మమ్మీ అయితే. ఇలా 4 సైజ్ అయితే వేసేసుకుంది. పిండి వంటలు చేస్తున్నప్పుడు అందరు చుట్టుపక్కల కూర్చొని తలా ఒక పని చేసుకుంటూ ఉంటే తొందరగా అయిపోతుందండి. మనం పండుగలప్పుడే కదా అందరం కలుసుకునేది. చూడండి, ఇలా మొత్తం క్రిస్పీగా అయిన తర్వాత ఇంకొక సైడ్ అయితే టర్న్ చేసుకోవాలి. మా అమ్మ అయితే ఇంకా ప్లేస్ ఉంది కదా చేస్తా అంటే సరే అని చెప్పి వాటిని సైడ్కి అనేసాను. ఇలా ఇంకొకటి అయితే వేసిందనమాట. ఇదంతా కొట్టించిన కారం పొడి కాబట్టి అంత కలర్ అయితే రాలేదండి. మామూలుగా మార్కెట్లో ఉండే కారం పొడికి అయితే కలర్ కలుపుతారు కదా, రెడ్గా కనిపిస్తుంది. ఇవైతే చూడండి, ఇలా అయిన తర్వాత వీటిని ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాము. ఇప్పుడు మళ్ళీ సన్న మురుకులు వేసినాము. ఇది చూడండి ఎంత ఎండ ఉంది, అయినా పిల్లలు మాత్రం కైట్ ఎగరేస్తూనే ఉన్నారు. ఎంత వద్దని చెప్పినా కూడా వినట్లేదు. ఇక్కడ పిల్లలు అయితే ఇలానే ఆడుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.